అనంతపురం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్టల్లో నెలకొన్న అన్ని రకాల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నేతలు వినూత్న నిరసన తెలియజేశారు. చూడొచ్చు, అనంతపురం కలెక్టరేట్ వద్ద ఉన్నాం. ఇక్కడ ట్రంకు పెట్టి పట్టుకున్నారు. అదేవిధంగా ప్లేట్లు, గ్లాసులు పట్టుకొని విద్యార్థులు వినూత్నమైన నిరసన తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా మెస్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు కానీ ప్రధానంగా పెంచాలి, నాణ్యమైన భోజనాన్ని అందజేయాలి, అదేవిధంగా మౌలిక సదుపాయాలను ప్రభుత్వ హాస్టల్లో పెంచాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ప్రతినిధులతో ఒకసారి మాట్లాడదాం. ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు ఈ నిరసన ప్రదర్శన ద్వారా, చెప్పండి.
రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయింది. సంక్షేమ హాస్టల్ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థులు అన్నమో రామచంద్రాన్ని మొత్తుకుంటా ఉన్నారు.
రాహుల్.
హాస్టల్లో నాసిరక భోజనం, నాణ్యత లేని భోజనం అందిస్తూ ఉన్నారు. ఈ విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వం తీవ్ర తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చంద్రబాబు నాయుడు గారి కంటే పాఠశాల విద్యార్థులకు ఐదు వందల యాభై రూపాయలు, కాలేజీ హాస్టల్ విద్యార్థులకి నాలుగు వందల రూపాయలు మెస్ కాస్ మెస్ ఛార్జీలు పెంచారు. డెబ్బై రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలు చంద్రబాబు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై రూపాయలకు పెంచారు. ఈ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయింది. మీరు ఒక్క రూపాయి కూడా ఎందుకు పెంచలేదని మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, నారా లోకేష్ గారు, ఈ రాష్ట్ర మంత్రి మండలి, మీరందరూ మా హాస్టల్కి రండి, వారానికి ఒకసారి మీరు నిద్రపోండి, మా బాత్రూమ్లు, మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల బాత్రూంలోని మరుగుదొడ్లోని మీరు వాడుకోండి. మీరు సామసూరి బియ్యము, సోనా మసూరి బియ్యము, కర్నూలు రైస్ మీరు తింటున్నారు. మా హాస్టల్ విద్యార్థులకి పాలిష్ పట్టిన, ముక్కిపోయిన, పురుగులు పడిన బియ్యాన్ని వండి హాస్టల్లో పెడతా ఉన్నారు. మీరు ఎందుకు మా పట్ల వివక్షత ప్రదర్శిస్తున్నారని హాస్టల్ విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థుల వ్యతిరేక ప్రభుత్వము. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ధర్నా చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం.
రైట్. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ వసతి గృహాలపైన ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర సంవత్సరం పైచిలు కలుస్తున్నా కూడా ఈరోజు ప్రభుత్వ విద్యని ఎట్లా నీరు గార్చల్లా అనే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఆయనకి నారాయణ కళాశాలలే ముఖ్యము, బహుజనుల పిల్లలంటే చులకన. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీసీ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ హాస్టళ్ళకి మెస్ ఛార్జీల విషయం అయితేనేమి, కాస్మెటిక్ ఛార్జీలు అయితేనేమి పెంచిన ఘనత ఎవరిదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ట్రంకు పెట్టెలు పెట్టుకొని మేము నిరసన ఎందుకు వ్యక్తం చేస్తున్నాయంటే కనీసం ట్రంకు పెట్టెలు కూడా ఇవ్వలేని పరిస్థితి దుస్థితిలో ఉంది. అలాగే ఈ ఏదైతే గ్లాసు తట్టలు పెట్టుకొని విద్యార్థులంతా రోడ్ల మీదకి వచ్చి ఎందుకు తెలియజేస్తున్నారంటే ఈ గ్లాసు కూడా కూటమి ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ వాళ్ళ కొడుకునేమో యాడో జాయిన్ చేపిస్తాడు, ఈడ విద్యను అభ్యసించే హాస్టల్ విద్యార్థుల మీద కక్ష సాధించి చర్యగా చేపడుతున్నారు. దీన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఖండిస్తున్నాం.
ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
గత నాలుగైదు రోజులుగా ఇదే వ్యాప్తంగా హాస్ రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్ని తిరుగుదా స్టూడెంట్ వింగ్ ఆధ్వర్యంలో విజిట్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇదే సమస్యలే, ఎక్కడ చూసినా కూడా ఇదే సమస్యలే ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రాబోయే రోజుల్లో ఈ ఇలాంటి దీన్ని పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దీనికి మించిన యుద్ధమాలు జరుగుతాయి. స్టూడెంట్ వింగ్, యూత్ వింగ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము పనిచేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రైట్, మొత్తం మీద అయితే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఎందుకంటే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ పూర్తిగా విఫలమయ్యారని ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే పేద విద్యార్థులు చదువుకునే హాస్టళ్ల పట్ల చంద్రబాబు ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. అందుకే దీనిపైన మరిన్ని పోరాటాలు చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నేతలు హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వీడియో శ్రీనివాస్ వచ్చే శివారెడ్డి, సాక్షి న్యూస్, అనంతపురం జిల్లా.